శ్రీహాన్పై పగబెట్టి యూట్యూబర్స్ అందరూ కూడా బ్యాట్ చేస్తున్నారు. ఎదుటివారు ప్రవర్తన పెట్టే తను కూడా ఉంటాడు అంటూ సిరి. అందరికీ తెలిసిన విషయమే, శ్రీహాన్ మొదటి వారం నుంచి చక్కని గేమ్తో అందరినీ ఆకట్టుకున్న తన వెటకారంతో మితిపీరు మితిమీరిపోతూ కనిపిస్తున్నాడు. ఈ వీక్ వీక్లో నాగార్జున నాగార్జున గారు కూడా శ్రీహాన్ నీకు వెటకారం ఎక్కువ అవుతుంది అన్నప్పుడు కూడా శ్రీహాన్ కనిపెట్టలేకపోయాడు, తనకు మైనస్ పాయింట్గా మారుతుంది అని. ఆఖరికి టెన్త్ వీక్ నామినేషన్లో ప్రక్రియలో కూడా వినయ్కి ఆదిరెడ్డి నామినేట్ చేస్తూ అన్న మాటలకి పక్క నుంచి ఇంకా శ్రీ సత్య శ్రీహాన్ కూడా వెటకారంగా నవ్వుకుంటూ కనిపిస్తారు. అలాగే కీర్తిని కూడా నామినేట్ చేస్తూ శ్రీహాన్ తనను ఎటకారంగా మాట్లాడడంతో పాటు తను అలా మాట్లాడితే బాగుండదు, ఎటకారం మాటలు తగ్గించుకోని కీర్తి అన్న మాటలు కూడా కోపపడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న జనాలు ఏమాత్రం ఇష్టపడక శ్రీహాన్ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇదంతా చూస్తున్న సిరి స్పందిస్తూ ఎదుటివారు ప్రవర్తన పెట్టి శ్రీహాన్ కూడా అలా మాట్లాడుతూ ఉండు, అలా చేస్తూ ఉన్నాడు. ఇరవై నాలుగున ఫుల్ ఎపిసోడ్ చూసి మాట్లాడండి, అంతేకాని కొంచెం చూసి మాట్లాడదు. యూట్యూబర్స్ రివ్యూర్ అలా ఇస్తున్నారు, తన మీద కోపంతో అలా తప్పుగా స్టేట్మెంట్ ఇస్తున్నారు అంటూ రియాక్ట్ అవుతూ వచ్చింది ఇక సిరి హనుమంత్.